హలో అందరికీ, ఈరోజు మా ఇంట్లో ఒక స్పెషల్ కర్రీ. ఈ కర్రీ కోసం ఒక స్పెషల్ స్టోరీ కూడా ఉందనమాట. పన్నీర్ అయితే నాకు అస్సలు తెలియదు. నా పెళ్ళైనంత వరకు పన్నీర్ ఎలా ఉంటుంది, అసలు ఎలా వండుతారు అనేది కూడా తెలియదు. అంతలో ఫస్ట్లో అనమాట మేము జమ్మూ కాశ్మీర్లో ఉండేటప్పుడు మా హస్బెండ్ ఒకసారి అయితే పన్నీర్ తీసుకొని వచ్చారు. ఇంకా ఇలా వండాలని చెప్పేసి మా ఫ్రెండ్స్ కోసం అయితే ఇలా వండని చెప్పారు. పన్నీర్ చూశాను కానీ అసలు ఎలా వండాలి ఏంటి, అప్పుడైతే మొబైల్స్ కూడా లేవు కదా. ఈ మొబైల్స్ ఉండుంటే ఎలాగో చూసి అయితే వండేదాన్ని. నార్మల్గా తాలింపు అయితే పెట్టేసి ఇంకా ఫ్రై అలా చేస్తారని చెప్పేసి ఫ్రై అయితే చేశాను. అదంతా అడుగు అయితే అంటేసింది అనమాట. రెండు కేజీల పన్నీర్ అలా అలా వేస్ట్ అయితే అయిపోయింది. ఇంక ఈ మధ్య కాలంలో ఫోన్లు వచ్చేసి చూసి చాలా బాగా, నిజంగా చెప్పాలంటే ఇప్పుడైతే చాలా పర్ఫెక్ట్గా కర్రీ అయితే చేస్తానన్నమాట. దానికోసం ముందుగా మసాలా అయితే ఇలా తయారు చేసుకుంటాను. ఈ మసాలా వేసి చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. రోటీలోనికి, రైస్లోనికి, అన్నిట్లోనికి కూడా బాగుంటుంది. ఆనియన్స్, ఇంకా పచ్చిమిర్చి, టొమాటో ఇవి వేసుకొని అయితే ముందుగా లైట్ ఫ్రై చేసుకోవాలి. ఇంకా మీ దగ్గర కాజు కానీ అవైలబుల్గా ఉంటే వేసుకోవాలి. ఎటువంటి మసాలా స్పైసెస్ కూడా లేకుండా ఇలా పేస్ట్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో చూద్దాం పన్నీర్ కర్రీ.